సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం తాటిపాముల గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బోయపల్లి కిషన్ బరిలో ఉన్నారు. తాటిపాముల గ్రామ మహిళా కాంగ్రెస్ పార్టీ బోయపల్లి కిషన్ అత్యంత మెజార్టీతో గెలిపించాలి అంటూ మహిళ వీడియో విడుదల.
తోటి అంచరకారం ఎత్తే అరవై అరవై ఏళ్ళు అయినా ఆదుకుంటుంది. ఈ ఊరు పుట్టిన ఊరు కాబట్టి మనం గెలిపియాలి ఈసారి. ఈ కిషన్ అన్నని గెలిపియాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని గెలిపియాలి.
కిషన్ అన్నను అది
మనం అనుకున్న పనులు ఈ ఊరికి వస్తాయి. పనులు చేయాలి, పేదల నిలబెట్టాలి.
కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి అయితే సీసీ రోడ్లు అయినా కూడా డ్రైనేజీలు.
శిశురోళ్ళు పోసిండు, ప్రతి ఒక్కటి అవకాశం వస్తుంది.
ఇప్పుడు మనం సర్పంచ్ గెలుచుకున్నాం అనుకో, మనకి ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి, ఆడ బ్రిడ్జి పడుతుంది. ఇటు మన జనకపురం తాటిపాములకు ఆడ బ్రిడ్జి పడుతుంది, డ్రైనేజీలు పెద్దగా పడతాయి, మన ఊరే భవిష్యత్తు మారిపోతుంది. మన ఒకళ్ళ ఒకళ్ళు సర్పంచ్ గెలిచిన తర్వాత మనోళ్ళు పోయి మా ఊరు దత్తత తీసుకోరంటే.
తీసుకోడు, మరి తీసుకుంటాడు.
అర్థం కాలే.
పుట్టినూరు విశ్వాసం ఉంటుంది.
ఎన్ని ఉన్నాయి?
అన్న సంతర్పణ ఎట్లా పెట్టిండు, ఇంటింటికి మిషన్ ఇచ్చిండు, మన ఊళ్ళో అందరు బతకాలని చేసిండు.
పది రూపాయలు, పదో ఇరవై.
నేను ద్రోహం చేయొద్దు ఎప్పుడైనా.
తాటిపాముల ముద్దుబిడ్డ సివిల్ సప్లై నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారి ఆదేశాల మేరకు తాటిపాముల గ్రామ సర్పంచ్గా బోయపల్లి కిషన్ గారిని ఎన్నిక చేయడం జరిగింది. ఎన్నికైన రోజు నుంచి తన విజయానికై ప్రతి నిమిషం ప్రతిరోజు పనిచేస్తున్న యువ నాయకుడు జోగు సుమన్ కాంగ్రెస్ గెలిపించేదాకా మేము నిద్రపోనంటూ తన భుజంపై కాంగ్రెస్ విజయాన్ని వేసుకుని చిన్న పెద్ద భేదం లేకుండా గడప గడప ప్రచారం చేస్తూ వాళ్లతో కిషన్ అన్న నినాదాన్ని ఇస్తున్నారు. గతంలో తాటిపాముల గ్రామం అంటే తెలియని ప్రజలకు తెలంగాణ సివిల్ సప్లై నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాటిపాముల గ్రామానికి రాకతో ఆ రోజు నుంచి తాటిపాముల గ్రామానికి మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని జోగు సుమన్ గారు అన్నారు. సర్పంచ్గా బోయపల్లి కిషన్ అన్నగారిని గెలిపించుకున్న తర్వాత ఇదే కాకుండా మెరుగైన అభివృద్ధిని చేసుకుంటామని Jogu Suman Tatipamula T P C C social media coordinator అన్నారు.